డీటెయిల్స్ చూద్దాం. జనగామ జిల్లా వ్యాప్తంగా గాలివాన బీభత్సం సృష్టించింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. దీంతో వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసి ముద్దైంది. వరి కుప్పలు పూర్తిగా నీట మునిగాయి. వెంటనే రైతులకు సరిపడా బ్యాగులిచ్చి వడ్లు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ధర్నా చేయడానికి సిద్ధమంటున్నారు రైతులు.
ఇంకా 5 రోజులు అయితే నెల రోజులు అయితే ఎందుకు బారదాన్ని ఇస్తలేరు? ఎన్ని రోజులు వాన చెప్తూనే ఉన్నది, రోజు రోజు ఉరుముతూనే ఉన్నది, మెరుతూనే ఉన్నది. వర్షాకాలం వస్తుంది, ఒడ్లు లేవాలని ఇక్కడికి వచ్చి కుప్ప మీద కుప్ప ఉన్నది. ఆ కుప్పలన్నీ నాన్నే వాన రాత్రి వాన వచ్చి మొత్తం కుప్ప కుప్పకు మూరెడు పెట్టి నీళ్లు అయినాయి. ఎక్కడ పోవాలి నీళ్లు? ఆ సీసు రోడ్డు భూమి ఆయనకేది. ఎందుకు ఆపుతారు? ఎందుకు నెల రోజుల సంఖ్యలు ఒడ్లు ఆగుతాయా? ఎంట ఎంటనే అయినా అయినా బారదాన్ని ఇస్తే ఉన్నోనికి కొల్లగా అవుతుంది, ఉన్నోడు నేర్పుకుంటాడు, తూర్పాల పట్టుకుంటాడు. ఎందుకు ఇట్లా నష్టం? ఆసాం వాళ్ళు రాళ్ళు రప్పలు పడి అట్లా నష్టం అయితే మళ్ళీ ఈ పీట్లకు వచ్చినాక ఇట్లా నష్టం చేస్తారు. మాకు బాధ ఇవ్వాలి, బాధ ఇవ్వాలి, ఇవాళ ఒడ్లు లేవాలి. మొత్తం రైతులంతా రేగమైతేనే మీ ఈ ఒడ్లు లేవాలన్నా. ఓసారి ఇట్లా అయితేనే మొత్తం పచ్చి గిచ్చి అని లేపారు. అప్పుడే వెంటనే లారీలు వచ్చి చైర్మన్ వచ్చాడు, పెద్ద పెద్దలు వచ్చారు, వెంటనే బారదాన్ని ఇప్పించారు. ఎంటనే గతం లారీలు వచ్చినాయి, ఆ కాంటకేసారు, పోతూనే ఉన్నాయి. ఇలా పని అయితేనే ఈ ఒడ్లు ఎత్తాయి. ఒడ్లు నాని 20 20.